వాక్యంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాడా లేదా, అది ప్రాముఖ్యం. మీరు గమనించుకోవాలి. అబద్ధ ప్రవక్తలు వస్తారని యేసుక్రీస్తు వారే చెప్తా ఉన్నారు. అబద్ధ బోధకులు వస్తారు, మిమ్మల్ని మోసపుచ్చాలని వాళ్ళు అనుకుంటారు. ఎందుకు? వాళ్ళకి డబ్బు కావాలి, వాళ్ళకి బలగం కావాలి, వాళ్ళకి బలం కావాలి, వాళ్ళని ఎవ్వరు ఏమనకూడదు, వాళ్ళకి పేరు కావాలి, ప్రఖ్యాతులు కావాలి. కానీ చివరకు మట్టిపాలే అయ్యేది అందరూ. ఎవరు గుర్తించుకోరండి. గుర్తించుకునేలాగా జీవించాలంటే దేవుడు చెప్పినట్టుగా జీవించాలి. చాలామంది ఇంకా అంటుంటారు, ఏ సంఘమైనా కరెక్టే, యాటికి పోతే ఏముంది, యాటికి పోతే ఏముంది అంటే సాతాన్ దగ్గర కూడా పోతావా? అన్యుల విగ్రహాల దగ్గర పోయి కూర్చుంటావా? యాటికి పోతే ఏముంది అని. అప్పుడు కూడా యేసుక్రీస్తు వారు ఏమంటారు తెలుసా? యాటికి పోతే ఏముంది, ఏ నా పరలోకంలోకే రావాలని ఏముంది, నరకానికి కూడా వెళ్ళిపో, దారి ఉంది కదా. ఇప్పుడు కూడా నువ్వు యాటికి పోతే ఏముంది, ఈడ ఉంటే ప్రశాంతంగా ఉంటావు, ఆడుంటే కాలుతాం కదా, కాలుదాం పదా అని అనొచ్చు కదా. లేదు, మనకైతే సుఖం కావాలి, నిత్య జీవం కావాలి, పరలోకం కావాలి. అక్కడైతే అదొక్కటే కావాలి. మరి అదొక్కటే కావాలంటే అదొక్కటే సంఘమైన క్రీస్తు సంఘానికి రావాలని మాత్రం యోచించవు. యాటికి పోయినా ఒకటే, యా సంఘానికి పోయినా ఒకటే, యా ఊరికి పోయినా ఒకటే. కాదండి, దేవుడు ఈ విషయాల మీద చాలా క్లారిటీగా ఇస్తాడు.